ఈ వీడియోలో మనం కర్కాటక రాశిలో జన్మించిన స్త్రీ పురుషులకు సంబంధించిన కొన్ని ముఖ్యమైన లక్షణాలు, వాళ్ళు పర్సనల్గా ఎలా ఉంటారు, ఎలా బిహేవ్ చేస్తారు, వాళ్ళు స్పీడ్గా ఉంటారా, స్లోగా ఉంటారా, కుటుంబ జీవితం ఎలా ఉంటుంది, కుటుంబంకి వీళ్ళకి మధ్య రిలేషన్స్ ఎలా ఉంటాయి, అన్నదమ్ములు అక్క చెల్లెలతో వీళ్ళు ఎలా ప్రవర్తిస్తారు, అలాగే వ్యాపారాలు బాగుంటాయా, ఉద్యోగాలు బాగుంటాయా, ఉద్యోగాల్లో ఎలాంటి పరిస్థితులు ఉంటాయి, వ్యాపారంలో ఎలాంటి పరిస్థితులు ఉంటాయి, వీరికి వచ్చే భార్య కానీ భర్త కానీ ఎలా ఉంటారు, వాళ్ళకి వీళ్ళకి మధ్య సఖ్యత ఎలా ఉంటుంది, వీళ్ళకి అదృష్టాన్ని ఇచ్చే దశలేంటి, కొంత ఇబ్బంది పెట్టే దశలేంటి, ఏ రత్నం ధరించాలి, ఎలాంటి నిర్ణయాలు ఎప్పుడు తీసుకుంటే లైఫ్లో సక్సెస్ అవుతారు అనే విషయాలతో ఈ వీడియోని ముందు ముందుకు తీసుకొస్తున్నాం.
Gayatri jyothishalayam. ఎన్నో చోట్ల జాతకం చూపించి ఎన్నో పూజలు చేసి విసిగిపోయారా? దేవుడి మీద నమ్మకం పోయి జటిలమైన సమస్యల నుండి బయటపడలేనేమోనని భయపడుతున్నారా? ఉద్యోగం, వ్యాపారంలో ఇబ్బందులు, ప్రేమించిన వారు మోసం చేయడం, భార్యాభర్తల మధ్య విభేదాలు, ఎంతో కఠినమైన సమస్యలకు సైతం పరిష్కారం దొరుకుతుంది Gayatri jyothishalayam. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలం ద్వారా జాతక చక్రం, నవాంశ, దశాంశ చక్రాల పరిశీలన ద్వారా మీ ఇబ్బందులకు కారణమైన గ్రహాలను గుర్తించి దానికి సంబంధించిన చక్కటి పరిష్కారాలను దశ మహావిద్యల ద్వారా తెలియజేయబడును. ఈ పరిష్కారాలను పాటించిన నలభై రోజుల తరువాత మీ జీవితంలో ఉత్తమమైన మార్పు కనిపిస్తుంది. Gayatri jyothishalayam. అందుకే ఒక్కసారి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. Gayatri jyothishalayam. దీనికోసం మీరు మీ పేరు, పుట్టిన తేదీ, సమయం, ఊరు వంటి వివరాలతో రెండు వేల రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి స్క్రీన్ షాట్ తీసి nine one six zero eight zero three six four nine నెంబర్కు వాట్సాప్ చేయండి. ఏడు రోజులలో మీకు అపాయింట్మెంట్ ఇవ్వడమే కాకుండా స్వయంగా గురువుగారు మీ సమస్యలకు పరిష్కారం చెబుతారు. స్వయంగా గురువుగారిని కలుసుకోవాలి అనుకునేవారు nine one six zero eight zero three six four నైన్కి కాల్ చేయండి.
ఈరోజు ఈ వీడియోలో మనం కర్కాటక రాశిలో జన్మించిన స్త్రీ పురుషుల యొక్క కొన్ని ముఖ్యమైన లక్షణాల గురించి తెలుసుకుందాం. కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు అనమాట. చంద్రుడు మనస్కారకుడు, చాలా చల్లగా ఉంటాడు. చంద్రుడు చాలా సాత్విక గ్రహం అనమాట. అలాగే కర్కాటక రాశి వాళ్ళు కూడా చాలా వరకు మంచి మనసు ఉన్న వాళ్ళు అనమాట. వాళ్ళ లోపల ఇంటర్నల్గా చాలా మంచి మనసు ఉంటుంది. పైకి కనపడేదంతా కూడా కొంత ధైర్యంగా కనపడినా, కొంత హార్డ్గా కనపడినా, చిన్న చిన్న విషయాలు కూడా లోపల వాళ్ళు చాలా వరకు నలుగులాట, స్ట్రెస్ ఉండే అవకాశం ఉంటుంది. బయటకు మాత్రం దాన్ని ఏమీ కనపడినవారు. ఎవరికైనా సరే సహాయం చేయడం అంటే చాలా ఇష్టం. నాలుగైదు వ్యవహారాలను ఒక్కసారి చక్కబెడుతూ ఉంటారు. ఇదంతా కూడా ఒక ఒక రకంగా మనసు బాగుంటే ఒకలాగా, మనసు బాగోపోతే ఒకలా ఉంటుంది. అయితే ఇక్కడ ఏంటంటే మనసు బాగుండడం బాగోకపోవడం అనేది వాళ్ళు పుట్టిన పరిస్థితిని బట్టి, అంటే వాళ్ళు అమావాస్యకు దగ్గరగా, అంటే కృష్ణపక్షంలో పుట్టిన వాళ్ళకి చాలా తొందరగా మూడ్ చేంజెస్ ఉండే అవకాశం ఉంటుందన్నమాట. అలా కాకుండా శుక్లపక్షం పుట్టిన వాళ్ళకైతే మనసు దృఢంగా ఉంటుంది, దేన్ని లెక్క చేయకుండా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. వేగంగా ఉంటారు, జర్నీలు కూడా చాలా స్పీడ్గా చేస్తూ ఉంటారు, దేన్ని లెక్క చేయరు, ఎండ వాన చలి వీళ్ళని ఏవి చేయవన్నమాట. పని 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 అన్నట్టుగా ఉంటారు, పని రాక్షసులుగా ఉంటారు. చాలా వరకు ఏ పని అయినా సరే అయ్యే వరకు వదిలిపెట్టకపోవడం, దాన్ని అంతు చూడడం అనేది కర్కాటక రాశిలో ఉండే ముఖ్యమైన లక్షణం అని చెప్పాలి. ఇక కుటుంబ జీవితానికి వచ్చేసరికి రెండో స్థానాధిపతి సూర్యుడు అవడం వలన చాలా వరకు వీళ్ళు కుటుంబ జీవితం అనేది ఒక ఆదర్శాన్ని నేర్పిస్తుంది. కుటుంబంలో వ్యక్తుల యొక్క నడవడిక వీళ్ళకి జీవితంలో ఎలా ఉండాలి ఏంటి అనేది చాలా వరకు చూపిస్తుంది. తల్లి నుంచి వచ్చే ఆదరణ వీళ్ళకి ఎంతగానో ఉపయోగపడుతుంది. తల్లి చేసే పూజల వల్ల, తల్లి చేసుకున్న పుణ్యం వల్ల వీళ్ళ లైఫ్ అనేది చాలా వరకు ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. వీళ్ళకి తల్లే ఒక రోల్ మోడల్, తల్లి నుంచి లక్షణాలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే రాజకీయాలు ఇవన్నీ కూడా కర్కాటక రాశి వారికి ఒక రకంగా కలిసి రావడానికి కూడా ఈ కుటుంబ నేపథ్యమే అని చెప్పాలన్నమాట. ఇక సూర్యుడు అధిపతి కావడం వలన ధనానికి సంబంధించి సెకండ్ హాఫ్ అంటే ఆఫ్టర్ థర్టీ టూ నుంచి కూడా లైఫ్లో మంచి స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది. సేవింగ్స్ ఇవన్నీ కూడా చాలా వరకు థర్టీ టూ తర్వాత ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక తృతీయాధిపతి బుధుడు కావడం వలన వీళ్ళ కమ్యూనికేషన్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఎప్పుడూ నవ్వుతూ ఉంటారు, అందరినీ ఆకర్షిస్తూ ఉంటారు. వీళ్ళది business మైండ్ అనమాట. business రిలేషన్స్ ఎక్కువగా ఉంటాయి. business రిలేషన్స్లోనే వీళ్ళు ఎక్కువగా హ్యాపీనెస్ పొందే అవకాశం ఉంటుంది. మిగతావన్నీ కూడా పర్సనల్ రిలేషన్స్ ఇవన్నీ కూడా టైం వేస్ట్లో ఫీల్ అయ్యే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. అయితే సిబ్లింగ్స్తో రిలేషన్ కూడా చాలా చక్కగా ఉంటుంది. ఓ సిబ్లింగ్స్ లేకపోతే బావలు బామ్మర్దులు వీళ్ళతో రిలేషన్ కూడా కొంత business రిలేటెడ్గా కొంత ఫైనాన్షియల్గా కూడా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక చతుర్థాధిపతి శుక్రుడు, అలాగే లాభాధిపతి కూడా శుక్రుడే అనమాట. నాలుగు పదకొండు స్థానాలు అనేవి జీవితంలో చాలా ముఖ్యమైన స్థానాలు అనమాట. అంటే business లో సక్సెస్ అవుతారా లేదా, రియల్ ఎస్టేట్ కానివ్వండి, వేరే అమ్మడం కొనడం ఎలాంటి బిజినెస్లు, కార్లు కావచ్చు, ఏ అయినా సరే అలాంటి business సక్సెస్ అవుతారా, ఎంతవరకు లాభాలు వస్తాయి, ఇదంతా కూడా జాతక చక్రంలో శుక్రుడు బలం మీద ఆధారపడి ఉంటుంది. శుక్రుడి యొక్క పొజిషన్ సరిగ్గా ఉంటే వీళ్ళు చిన్నతనంలోనే మంచి బిజినెస్లోకి వెళ్ళిపోయి బాగా సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఒకవేళ శుక్రుడు బలహీనంగా ఉంటే ముప్పై రెండు ఏళ్ల తర్వాత అంటే నవాంశ యాక్టివేట్ అయిన తర్వాత అయినా సరే వీళ్ళు మంచి business చేసే అవకాశం ఉంటుంది. ఇది ఏమిది ఏమైనప్పటికీ కూడా వీళ్ళు లక్ష్మీదేవి ఆరాధన చేసుకోవడం చాలా చాలా మంచిది. ఎందుకంటే శుక్రమహాదశ బాగా కలిసి వస్తుంది. శుక్రుడు బలంగా ఉండడం వలన వీళ్ళు చాలా వరకు ఫైనాన్షియల్ అనుకున్న గోల్స్ని అచీవ్ చేసే అవకాశం ఉంటుంది. మిగతా రాశులతో పోలిస్తే కర్కాటక రాశి కర్కాటక లగ్నం వాళ్ళకి జీవితంలో అన్ని రకాల ఆనందాలు, సుఖాలు, ఫైనాన్షియల్ సక్సెస్ చూడాలని ఎక్కువగా ఉండడం వలన శుక్రగ్రహం అనుగ్రహం వీళ్ళకి చాలా చాలా అవసరం అన్నమాట.
స్త్రీ యంత్రం కానీ, లక్ష్మీ కుబేర యంత్రం కానీ వీటిని పూజించడం. అంటే ఇది ఏంటంటే పూజించడం అంటే ఒక పది రోజులు ఇరవై రోజులు కాదనమాట, ఒక సంవత్సరం పాటు లక్ష్మీదేవి ఈ యంత్రాలను పూజించడం, ఆ బలాన్ని పెంచుకోవడం వలన తప్పకుండా వీళ్ళకి లక్ష్మీ కటాక్షం అనేది లభిస్తుంది. తప్పకుండా మంచి స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇక పంచమాధిపతి కుజుడు కావడం వలన వీళ్ళకి చాలా స్పీడ్గా ఉండడం, ఏ వర్క్నైనా సరే శక్తికి మించి ప్రయత్నించడం అనేది ఉంటుంది. దానివల్ల అవుట్పుట్ కూడా అలాగే ఉంటుంది. అప్పుడప్పుడు చిన్న చిన్న గొడవలు తగాదాలు ఉన్నప్పటికీ కూడా ఎక్కడా తగ్గరనమాట. అసలు స్పీడ్ అంటే జెట్ స్పీడ్లో వెళ్ళిపోవడం, ఏదైనా సాధించాలనుకోవడం వల్ల లక్ అనేది ఎప్పుడు కూడా వీళ్ళకి ఫేవర్గానే ఉండే అవకాశం ఉంటుంది. కొన్ని కొన్ని సమయాల్లో రాహు అంతర్దశలోనో లేకపోతే రాహు దృష్టి ఏమన్నా శుభగ్రహాల మీద ఉన్నప్పుడు ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా చాలా వరకు కూడా ఇబ్బందులు లేకుండానే లైఫ్ వెళ్ళే అవకాశం ఉంటుంది. పిల్లలకు సంబంధించి కానివ్వండి, వాళ్ళ ఎదుగుదలకు సంబంధించి కానివ్వండి, అన్నీ కూడా చాలా చక్కగా ఉంటుంది. పిల్లలకి పుట్టడానికి కొంత లేట్ అయినప్పటికీ కూడా పిల్లలు కలుగుతారు. తర్వాత తర్వాత కూడా లైఫ్ చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక ఆరో స్థానాధిపతి గురుడు అవడం వలన, గురుడు ఆరోగ్యకారకుడు అవడం వలన అన్ని రకాల డైటింగ్లు చేయడం, చాలా వరకు హెల్త్ని చాలా చక్కగా చూసుకుంటారు. వీళ్ళు ఏదైతే అది హెల్త్కి సంబంధించి ట్రీట్మెంట్లు ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవడం, టెస్టులు చేయించుకోవడం, అంటే ప్రాణం రీతి అంటారు కదా, వీళ్ళకి ఎక్కువ హెల్తీగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి, ఏ ఇబ్బందులు లేకుండా ఉండాలి, చాలా కాలం బతకాలి, ఈ ఆశలు ఎక్కువగా ఉండడం వలన హెల్త్ అనేది చాలా చక్కగా చూసుకుంటారు. బేసిక్గానే కర్కాటక రాశిలో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా హెల్తీ. ఒకవేళ గురువు ఏమన్నా వక్రించినా నీచిపట్టినా వాళ్ళు కొంతవరకు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి మిగతా నార్మల్గా ఉన్న వాళ్ళందరూ కూడా చాలా వరకు హెల్తీగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక సప్తమాధిపతి శని, మీకు చంద్రుడు మీ గురించి చెప్తే మీకు వచ్చే సంత భార్య గురించి, మీకు వాళ్ళతో ఉండే అనుబంధం గురించి సప్తమ స్థానం చెప్తుంది. కాబట్టి కొంతవరకు మీకు వచ్చే భార్య స్ట్రిక్ట్గా ఉంటారన్నమాట. ప్రతి విషయాన్ని కూడా కంట్రోల్ చేసినట్టుగా కొంతవరకు ఉండే అవకాశం ఉంటుంది. దానివల్ల స్టార్టింగ్లో కొంతవరకు ఇద్దరి మధ్య పెద్దగా ఎఫెక్షన్ అనేది ఉండదు. ఏదో కమర్షియల్, ఇక్కడ కూడా business రిలేషను కమర్షియల్ రిలేషన్గా ఉండే అవకాశం ఉంటుంది. పోను పోను ఒకరిని ఒకరిని అర్థం చేసుకోవడం, మీ మంచి మనసు ఏది ఉందో వాళ్ళని అర్థం వాళ్ళు వాళ్ళకి అర్థమైన తర్వాత మీరు కుటుంబానికి ఇచ్చే ఇంపార్టెన్స్ ఇదంతా అర్థమైన తర్వాత వాళ్ళు కూడా మారే అవకాశం ఉంటుంది. కనీసం ఒక బాబు పాప పుట్టిన తర్వాత పెళ్ళైన ఒక ఐదు ఆరేళ్ల తర్వాత కానీ ఆ బంధంలో మంచి ప్యూరిటీ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. అక్కడి నుంచి వాళ్ళు కూడా మీకు సపోర్ట్గా ఉంటారు. అన్ని రకాలుగా లైఫ్లో ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఒకవేళ మీకు శని వక్రించిన, శని ఇబ్బంది పెట్టినా చాలా వరకు భార్యాభర్తల మధ్య తగాదాలు, గొడవలు, మనశ్శాంతి లేకపోవడం, శని యొక్క బలాన్ని బట్టి ఈ చికాకులు ఇవన్నీ కూడా నిలబడే ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక పదో స్థానాధిపతి కుజుడు కావడం వలన వృత్తి ఉద్యోగాలు మాత్రం మీకు మంచి సక్సెస్ని తెచ్చిపెడతాయి. ఎంత కష్టపడితే అంత చక్కగా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. మీరు చిన్న స్థాయిలో పుట్టినప్పటికీ కూడా ఒక యాభై ఏళ్ళు వచ్చేసరికి ఖచ్చితంగా కోటీశ్వర్లు అయ్యే అవకాశం ఉంటుంది. కర్కాటక రాశిలో జన్మించిన వాళ్ళు, కర్కాటక లగ్నంలో జన్మించిన వాళ్ళు వందకి అరవై మంది డెబ్బై మంది దాకా ఉన్న స్థాయికి, అంటే వాళ్ళు పుట్టిన స్థాయికి, కుటుంబ స్థాయికి, ప్రజెంట్ ఆ స్థా ఆ నలభై యాభై ఏళ్ళలో వాళ్ళు ఉన్న స్థాయికి చాలా డిఫరెన్స్ ఉంటుంది అనమాట. చాలా హ్యూజ్ డిఫరెన్స్ ఉంటుంది. ఎవరికైనా పద్దెనిమిది ఏళ్ళు రాహు మహాదశ, శని మహాదశ, పాపగ్రహాల దశలు బాగా ఇబ్బంది పెడితే తప్ప ఈ దశలు జరిగిన వాళ్ళందరూ కూడా మంచి స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది. వీళ్ళు ఉద్యోగపరంగా కూడా అద్భుతమైన విజయాలు సాధించే అవకాశం ఉంటుంది. ఏ వృత్తిలో ఉన్నా సరే నేను నెంబర్గా వన్గా ఉండాలని వాళ్ళు కోరుకుండడం వలన తప్పకుండా ఆ వృత్తుల్లో మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. అయితే వీళ్ళకి అప్పుడప్పుడు కాలం కలిసి రానప్పుడు వెయిట్ చేయాలి, కంగారు పడుకోకూడదు. ఏదో అయిపోతుంది, ఎలాగ అయిపోతుంది అని కాకుండా కొంచెం వెయిట్ చేసి మంచి మంచి రెవెన్యూలు చేసుకుంటూ ముందుకు వెళ్తే ఆ రెమెడీలు కూడా పనిచేసి వీళ్ళు అనుకున్న జీవితం అనేది వచ్చే అవకాశం ఉంటుంది. నిరాశ పడకుండా ఎప్పుడు కూడా ఫైటింగ్ చేసుకుంటూ వెళ్తూనే ఉంటారు. ఒకవేళ ఏమన్నా నిరాశ ఉన్నా దాన్ని కూడా తగ్గించుకుని ఫైట్ చేస్తే మాత్రం లైఫ్లో మంచి స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇక మనం చెప్పుకున్నట్టుగా లాభస్థానాధిపతి శుక్రుడు అంటే ఎక్కువగా డబ్బు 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 అనుకోవడం వలన కొంతవరకు మెటీరియలిస్టిక్ లైఫ్లోనే ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఎమోషన్స్, లవ్, ఎఫెక్షన్, రొమాన్స్ ఇవన్నీ కూడా కర్కటక రాశిలో జన్మించిన వాళ్ళ జీవితంలో కొంతవరకు తక్కువే అని చెప్పాలి. ఇంకా పన్నెండవ స్థానాధిపతి బుధుడు కావడం వలన ఏదో ఒక డీలు ఎప్పుడు మనసులోనే ఉంటుంది. దీనివల్ల ఆలోచిస్తూనే ఉంటారు, లేటుగా పడుకుంటారు, ఎప్పుడో లేస్తారు, ఇలాగనమాట. కొంత నీ ఇప్పుడు కూడా ఏదో ఏదో స్ట్రగుల్, రేపు ఏం చేయాలి, ఎల్లుండి ఏం చేయాలి, ఇప్పుడే ఉందా, అది ఎప్పుడే ఉందా అని క్వాలిటీ ఆఫ్ అనేది స్లీప్ అనేది తగ్గుతుంది. అన్ప్లాన్డ్గా లైఫ్ అనేది ఉండే అవకాశం ఉంటుంది. రిలేషన్స్ ఇవన్నీ కూడా కంప్లీట్గా కమర్షియల్ అవడం వలన ఎప్పుడైనా మీరు డౌన్ అయినప్పుడు వాళ్ళు తొందరగా మిమ్మల్ని గివప్ ఇచ్చే అవకాశం ఉంటుంది. కొంతవరకు రిలేషన్స్ విషయంలో మీ ఆలోచన ధోరణి అనేది మారితే లైఫ్లో చాలా హ్యాపీగా ఉండే అవకాశం ఉంటుంది. మొత్తం మీద కర్కాటక రాశిలో జన్మించిన వాళ్ళకి రవి, కుజ, చంద్ర, అలాగే శుక్రమహాదశలు అద్భుతంగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. శని, రాహు, కేతు మహాదశలు చాలా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ దశల్లో రెమెడీలు చేసుకోవడం చాలా చాలా మంచిది. వీళ్ళు ముత్యాన్ని ఉంగరంగా పెట్టుకోవడం చాలా చాలా మంచిది. ఎప్పుడు కూడా ముత్యం మీ చేతికి ఉండేలా చూసుకోవాలి. ఎందుకంటే మీ రాశ్యాధిపతి బలంగా ఉంటేనే మీరు అన్ని పనులు బాగా చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ముత్యాన్ని వైట్ కలర్ని ఎక్కువగా వాడడం, వైట్ కలర్కి సంబంధించిన బిజినెస్లు చేయడం వలన మంచి సక్సెస్ వచ్చే అవకాశం ఉంటుంది. కార్ అయినా ఏదైనా సరే వైట్ కలర్ యూజ్ చేయడం చాలా చాలా మంచిది.